గురువుగారు, ఈ ఉపనిషత్తులో ఆ త్రిశంకుని ఉపదేశం ఏమిటి అసలు, దానికి సంబంధించి చెప్పండి.
త్రిశంకుడు త్రిశంకుడు వేద వేదాంగ వేద వేదాంగవేత్త, వేద రహస్యాలు బాగా తెలిసినటువంటి వాడు. అందుకే మనకు అతని యొక్క పేరు ఈ ఉపనిషత్తులో, Taittiriya ఉపనిషత్తులో ప్రస్తావింపబడింది. అతడు మంచి స్వాధ్యాయం చేసినటువంటి వాడు, అంటే అధ్యయనపరుడు అన్నమాట. మంచి బాగా గురుకుల ఆచార్యుడు కనుక బాగా వేదాలను వేదాంగాలను బాగా అధ్యయనం చేసినటువంటి వాడు. కాబట్టి ఆయన మంచి అధ్యయనం చేసి ప్రవచించాడు. కొన్ని విషయాలు ఇందులో ప్రవచించాడు. అంటే స్వాధ్యాయశీలి అయినటువంటి త్రిశంకుడు తాను స్వయంగా దేన్ని అధ్యయనం చేశాడో ఆ విషయాలన్నీ కూడా ఆయన ఆచరణలో పెట్టి ఇతరులకు బోధించాడు. అది ఆయనటువంటి ఆయన చేసినటువంటి పని అన్నమాట. ఆయన ఏం చెప్తున్నాడో ఈ ఉపనిషత్తు ద్వారా అంటే, చూడండి, బ్రహ్మచర్యాశ్రమంలో మనకు వేదాది విద్యలు అభ్యసించాలి అంటున్నాడు. ఏది? బ్రహ్మచారులు ముఖ్యంగా. వేదాది విద్యలు అంటే వేద విద్య నేర్చుకోండి, ధనుర్విద్య నేర్చుకోండి, ఆయుర్వేదం నేర్చుకోండి, ఏమండి వ్యవసాయం నేర్చుకోండి, అనేకమైనటువంటి విద్యలు అన్నమాట. ఒక వేదమే అని కాదు అక్కడ, అన్ని విద్యలు నేర్చుకుంటే అన్ని విద్యలతో పాటు వేదం కూడా నేర్చుకుంటే వాళ్ళు సంస్కారవంతులు అవుతారు, అంతే ఇక్కడ. అందుకే ఆయన ఆ బ్రహ్మచర్యాశ్రమంలో ప్రతి బ్రహ్మచారి కూడా సుశిక్షితుడు కావాలి అని ఆయన ప్రబోధిస్తున్నాడు. ఇప్పుడు గురుకులానికి మనం పిల్లల్ని పంపించే ఏ విధంగా వాళ్ళని మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దుతున్నామో అది ఇక్కడ మనం గ్రహించాలి. తర్వాత మంచి బుద్ధిని సంపాదించాలి అన్నాడు ఆయన. తర్వాత శరీర బలం సంపాదించాలి, అంటే వాళ్ళు మంచి క్షాత్రాన్ని క్షాత్రాన్ని వరించాలి. ధర్మం తప్పక ధనాన్ని సంపాదించాలి, అది ధర్మాన్ని విడవకుండా ధనాన్ని కూడా సంపాదించాలి. తర్వాత అంతఃకరణ శుద్ధి సాధించాలి. ఇందులో చెప్తున్నాడు ఇవన్నీ నేను తెలుగులో ప్రేక్షకులకు తెలియాలని నేను చెప్తున్నాను. అది ప్రతాపం కలిగి ఉండాలి, ప్రతాపం అన్నమాట, ప్రతాపం పరాక్రమం అన్నమాట. అది ఆ పరాక్రమ శక్తి కూడా కలిగి ఉండాలి. తర్వాత పరోపకారశీలి కావాలి, ఇతరులకు ఉపకారం చేసేవాడు కావాలి. తర్వాత పేరు ప్రతిష్టలు సంపాదించాలి అని చాలా చక్కగా త్రిశంకుడు ఆయన చెబుతూ ఉన్నాడు. తర్వాత ఆయన ఇంకా చెప్పినటువంటి అంశాలు చాలా ఉన్నాయి ఇందులో. ఏమంటాడంటే మనకు ఈ ఆయన ఆయన స్వయంగా చెప్పినటువంటి అంశాలు రెండు మూడు ఉన్నాయి. ఆయన ఆయన తనకు తానన్నమాట. ఆయన ఏమంటాడంటే అహం వృక్షస్య రేరివా అంటాడు ఆయన.
అంటే నేను వృక్షంలాగా ఎదగాలి, అంతేకాదు ఎవరైనా కూడా ఎవరైనా వాళ్ళు వృక్షంలాగా ఎదగాలి అని కొత్త ఉపమానం అన్నమాట. ఇది చాలా ఇంత అంటే విచిత్రమైన అది అది ఒక చెట్టులాగా ఎదగాలి, పెరగాలి అని.
ఎదగాలి.
అంటే చెట్టు ఏ విధంగా నీడ ఇస్తుంది, పళ్ళు ఇస్తుంది, తర్వాత మరి కట్టెలు ఇస్తుంది, ఎన్నో ఎంతో అంటే ఆ విధంగా ఉపకారి కావాలి మనిషి అని చెప్పడం.
అవును.
తర్వాత కీర్తి పృష్టం గిరిరివా, అది పర్వత శిఖరంలాగా కీర్తి కలిగి ఉండాలట. చెట్టులాగా ఎదగాలి, పర్వత శిఖరంలాగా కీర్తి కలిగి ఉండాలి అని ఆయన ఈ చెప్పినటువంటి వాక్యాలు చాలా ముఖ్యమైనటువంటివి.
అలాగా కీర్తి కలిగి ఉండాలి.
తర్వాత ఊర్ధ్వం పవిత్రో వాజినీవ స్వమృతమస్మి, ఇంకా చెప్తున్నాడు ఆయన. ప్రతి మనిషి కూడా ఈ మానవ జన్మ ఎత్తినందుకు మోక్షం వైపు ఏమండి పయనించాలే అని చెప్తున్నాడు ఆయన. మోక్ష ముక్తి ముక్తిని సాధించాలి అని చెప్తున్నాడు.
ముక్తి మార్గం.
తర్వాత ఎదుగుదల అంటే అభివృద్ధి, ఎదుగుదల అంటే అభివృద్ధి అన్నమాట. అంతేకాదు అభ్యుదయం, అన్నిటికంటే అభ్యుదయం కానీ కీర్తి కానీ సుఖం కానీ ధనం కానీ వీటన్నిటికంటే గొప్పది మోక్షం కనుక దానికోసం ప్రయత్నించాలే అని త్రిశంకుడు మనకు చక్కని ఉపదేశాన్ని చేస్తున్నాడు.
రైట్. త్రిశంకుడు ఎలాంటి ఉపదేశాన్ని చేశాడు? ఒక మనిషి ఏ విధంగా ఉండాలో చెప్పాడు. మరి అలాంటి గుణాలు కానీ అలాంటి తత్వం కానీ అసలు మనలో ఉందా? ఒకసారి ప్రశ్నించుకోండి.
<laughs>
ప్రశ్నించుకొని పిల్లలకు కూడా చెప్పే ప్రయత్నం చేయండి. మరి మనం చేయాల్సింది ఏమిటి? ఇలాంటి వీడియోస్ అందరికీ షేర్ అవ్వాలి అంటే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ప్రశ్నతో మళ్ళీ మీ ముందంటారు. నమస్తే.